నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి పట్టణంలోని గవరపాలెం శ్రీ శ్రీ పెద్దరామస్వామి దేవస్థానంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ మరియు వైదిక ధర్మ సంస్థాన్ ఆధ్వర్యంలో స్వామి నిర్మలానంద గారిచే కార్తీక మాసం సందర్భంగా శ్రీ శ్రీ ఉమా గౌరీ సమేత రామలింగేశ్వర స్వామి వారికి రుద్ర పూజ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గురువుగారు స్వామివారికి రుద్ర పూజ శాస్త్రోక్తంగా వేద మంత్రాల నడుమ ఓం నమ శివాయ మంత్రధ్వనితో నిర్వహించారు. భక్తులు వారిని అనుసరించడం జరిగింది. ఈ సందర్భంగా గురువుగారు భగవంతుడు మరియు కర్మ సిద్ధాంతం, ఆధ్యాత్మిక విషయాలపై భక్తులకు మంచి జ్ఞానాన్ని విషయాల్ని వివరించారు. ఈ కార్యక్రమంలో కొణతాల సత్యనారాయణ, కొణతాల భాస్కర్, నీలిమ, విల్లూరి పైడారావు, జ్యోతుల సురేష్, మల్ల శ్రీను, కర్రి శివుడు, బొడ్డెడ శంకర్రావు, కర్రి అప్పాజీ, మల్ల శ్రీను, విల్లూరి రాజశేఖర్, ఓమల కాశీ, పతకం శెట్టి శ్రీనివాసరావు, కొణతాల అప్పలనాయుడు, కోరుబిల్లి ఆరుద్ర తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎట్లా తెలుసా? వాళ్ళు అవునా కదా? గురుదేవ్ చాలా సంవత్సరాల ముందు ఎగ్జామ్ చేశారు. ఇప్పుడు అదే ఒక చర్చిలో వివాహం జరుగుతుంది అనుకోండి, అందరూ కూర్చుని ఉంటారు. ఆ పాస్టర్, ప్రీస్ట్ వాళ్ళు ప్రొసీడింగ్స్ చేస్తుంటారు. అంత కామ్లో కూర్చుంటారు లేదా? నేను అటెండ్ చేశాను రెండు మూడు వెడ్డింగ్స్ చర్చ్లో. వాళ్ళు ఉంటారు ఎప్పుడో సరే చీర బట్టలు మార్చుకోవడానికి వెళ్ళారు కదా, అప్పుడు కొంచెం బాధ కలిగిపోతుంది. బట్ మంత్రాలు ఎప్పుడైతే ఉచ్చారణ అవుతుందో కళ్ళు మూసుకుని అలా మంత్రాలు మంత్రస్నానం ఎందుకు మనం చేయము? చేయాల. మన ఆచరణ తగ్గిపోయిందా లేదా? అక్కడ మనమే గౌరవించట్లేదు దాన్ని, ఇంకా మనకి ఎక్కడ దాని నుంచి ఏం వస్తుంది? ఇద్దరు జీవితంలో అప్పటి వరకు బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండేవాళ్ళు గృహస్థాశ్రమంలో ప్రవేశం అవుతున్నారు. ఆ గృహస్థ ధర్మాలన్నీ వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు ఇది చేయాలి. ఆ సప్తపది జరుగుతుంది. ఆమె ఆయనకి హామీ ఇవ్వటం, ఆయన ఆమెకి హామీ ఇవ్వటం అంత జరుగుతుంది. ఇది అన్ని సంస్కృతంలో జరిగిపోతుంది. వివరణ ఇచ్చి చెప్పి చేసే వాళ్ళు ఎవరు తక్కువ అయిపోయారు, ఆల్మోస్ట్ లేదు. సో వివాహం అయిపోయింది. వివాహం అంటే నువ్వు ఆయనకి ఏం ధర్మార్థ కామ మోక్ష నాటి చరిత్వం ధర్మార్థ కామ మోక్ష నాటి చరామి అని ఏదో చెప్పేశారు. నువ్వు ఏదో రిపీట్ చేసేసా, పని అయిపోయిందా? కాదు, అవునా కదా? ఏంటి ధర్మం అర్థం మనం కలిసి ఇద్దరు అన్యోన్యంగా కష్టకాలంలోనూ సుఖకాలంలోనూ కలిసి ఉందామని అక్కడ హామీ ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఎందుకు ఎన్ని కేసులు వచ్చేసేసినాయి? సంవత్సరం పెళ్ళయి సంవత్సరం తిరగకముందే వచ్చేస్తారు కదా విడాకులకి. అది సరిగా మనం ఎందుకంటే వివాహంలో ఆశీర్వాదం వచ్చిన వాళ్ళ పరిస్థితి సరిగా లేకపోతే ఇంకా ఏముంది? అండ్ అక్కడ ఇంపార్టెన్స్ ఈ పూజ దాని మీద ఇంపార్టెన్స్ లేదు, తగ్గిపోయింది. దేనికి ఇంపార్టెన్స్ పెరిగింది చెప్పండి? ఒకప్పుడు పంతులు గారు director of the entire marriage, వారు ఏం చెప్తే అలా అందరూ లే అంటే నిలబడంటే నిలబడు, కూర్చో అంటే కూర్చో, అంతే కదా. ఇప్పుడు ఎవరు చేస్తారు? వాళ్ళు అసమర్థత ఏంటి? జరిగేది జరిగేది టక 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 ఫోటో తీయటం కుదరదు కాబట్టి ఆగండి అని ఆపి పెట్టింది జీలకర్ర బెల్లమే పదిసార్లు పెట్టించి, అవునా కదా? కట్టింది తాళి పదిసార్లు కట్టించి, అవునా కదా? మనమే ఫోటో ఇస్తాం, అవునా కదా? ఎందుకు జరిగేది జరిగేది టక టక తీసేసి తీస్తే అంతే. ఎంతమంది అనిపిస్తుంది? అక్కడ ముఖ్యమైన ఈ పూజను ఆపేస్తున్నారు. ఆ ఫ్లో ఎంత ఎవరు దేవతలు కూడా ఇది లేదు తెలుసా? మనం నోరెత్తకపోతే ఇలాగే కంటిన్యూ అయిపోతూ ఉంటుందండి. ఎందుకంటే మనం చెప్పాలి, మనం మిగతా కాదు. కనీసం నా ప్రార్థన అభ్యర్థన ఏంటంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం నెక్స్ట్ టైం పెళ్లికి వెళ్తే అక్కడ చెప్పండి వాళ్ళకి, మంత్రాలు ఉచ్చారణ మాట్లాడితే కళ్ళు మూసుకొని కూర్చుందామండి, మిగతా టైంలో మాట్లాడుతున్నాం. ఆ బాధ్యత తీసుకున్నామా? అలా ఇవన్నీ ఏమంటే దక్షిణ భారతంలోని కొన్ని కొత్త కొత్త విషయాలన్నీ వచ్చేసినాయి. ఏంటి? మెహందీ అంట, హల్దీ అంట, తర్వాత సంగీత్ అంట, బాగా డాన్స్ చేసుకుంటూ వస్తారు. ఎప్పుడైతే మన దక్షిణ భారతం ఒక పెద్దవాళ్ళు కూడా అడగండి, అలా వచ్చేసి ఏం చెప్తారంటే పంతులు గారు తొందరగా చేయండి, ఇది మంచి క్లుప్తంగా అయిపోవాలి. వాళ్ళు గంట బయట డాన్స్ చేస్తారు, అది వేరు, ఇది ఇక్కడ తొందరగా అయిపోవాలంట. ఏమండి అక్కడ ఆపేసేసారు. తర్వాత ఇంకోటి చాలా దారుణం ఎంత, విదేశాల్లో ఏ చెత్త, తర్వాత హాలీవుడ్ మూవీలో ఏ చెత్త చూపిస్తారో ఆ చెత్త మనలో టాలీవుడ్ మూవీలో చూపిస్తారో అది ఇక్కడ మనకు వచ్చేసి ఇదైపోవాలి. అది ప్రీ వెడ్డింగ్ షూట్. ఆ రోగం ఇక్కడ వచ్చేసింది కదా. ఆమె మీద ఆయన వాడటం, ఆయన మీద ఆమె వాడటం, ప్రైవేట్ గా వాళ్ళు చేసుకునే విషయాలన్నీ ఫోటోలు వీడియోలు తీసి ఇటు వివాహం జరుగుతుంది, అక్కడ పెద్ద స్క్రీన్ పెట్టేసి మన ముఖాలు పడేస్తున్నారు. ఎవరైనా వెళ్ళి వాళ్ళకి చెప్పారా, బాబు ఇవన్నీ ప్రైవేట్ గా విషయాలప్ప, ఇది మాకంత చూపించడం అంటే కాదు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అవునా కదా? అసలు ఇంత పెద్దలు అడిగితే అసలు వాళ్ళు ఒకరొకరు కలవటానికి లేదు. లేదు, ఇప్పుడు యుగాలు ఇది ధర్మం మారిపోయింది. కనీసం.